ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు ఫస్ట్ మనం తినే ఫుడ్ ఏముండాలంటే ఓన్లీ రూమ్ టెంపరేచర్ వాటర్.
హ్మ్.
ఎందుకు ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నానంటే, జనరల్గా అందరూ హాట్ వాటర్ తీసుకుంటాము, గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటామంట. అనవసరంగా కెమికల్ బర్న్స్ చేసుకోవడం తప్ప కొత్తగా ఏమీ డిఫరెన్స్ ఏం రాదు.
సార్, ఇక్కడ చాలామంది, కొంతమంది ఈ మధ్య కాలంలో ఆర్గానిక్ అనో ఈ కైండ్ ఆఫ్ డిఫరెంట్ మెథడ్స్ వాడి పొద్దున్న లెమన్ వాటర్ తాగితే ఫ్యాట్ తక్కువ అవుతుందను ఇట్లాంటివి ట్రై చేస్తుంటారు కదా, మరి అది కరెక్టా కాదా అనే డౌట్స్లో కూడా పడిపోయారు వాళ్ళకి.
జనరల్గా మనకి ఇప్పుడు లెమన్ వాటర్ తీసుకున్న వాళ్ళు లేకపోతే హనీ వాటర్ తీసుకున్న వాళ్ళు ఇంత వెయిట్ తగ్గారు అని మనం కంపేర్ చేయడం కష్టం అండి ఫస్ట్.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇక్కడ మనిషి మనిషికి చేంజెస్ ఉంటాయి. ఈరోజు ఇప్పుడు ఈ రోజు పొద్దున్నే లెమన్ వాటర్ తీసుకున్నాడు, మిగతా డైట్ అంతా ఏం తీసుకున్నాడని మనకి ఐడియా ఉండదు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే, జనరల్గా ఒక డైట్ని ఫాలో అవుతున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రోజంతా కూడా రిస్ట్రిక్టెడ్ డైట్లోనే ఉంటారు ఇన్ జనరల్. బట్ ఎన్ని రోజులు అలా మెయింటైన్ చేస్తామనేది, సి, మనం around seventy to seventy five years ఉంటాం జనరల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు మనం అదే డైట్ని రిస్ట్రిక్ట్ చేయగలం అనేది we don't know. ఎందుకంటే హాస్టల్లో ఉన్న విధానం వేరు ఉంటుంది, జిమ్కి వెళ్ళినప్పుడు విధానం వేరు ఉంటుంది.
అవును.